అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, రాష్ట్రంలో ఎన్నికల సమయం ఆసన్నమైంది. దాని భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర సామాజిక వర్గం దాదాపు ముప్పై లక్షల మంది పైసీలకు జనాభా కలిగి ఉన్నారు. అనంతపురం జిల్లాలో మరి దాదాపు నాలుగు లక్షల డెబ్బై వేల వరకు అనంతపురం జిల్లాలో వడ్డెర సామాజిక వర్గం నివాసంలో ఉన్నారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ tdp లోనే ఉన్నారు. బీసీ కులాలలో మన వడ్డెర జాతి కూడా మరి భారీ ఎత్తున మరి వడ్డర్లు కూడా కలిగి ఉన్నారు. మరి దాని భాగంగానే గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు కానీ, మన యువ నాయకుడు నారా lokesh బాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి lokesh బాబు సార్ కానీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు కానీ, వీళ్ళందరూ కూడా వడ్డర్లకు ఇతర చట్టసభలలో అవకాశం కల్పిస్తానని మాటిచ్చారు. కాబట్టి మరి ముఖ్యంగా మన అధినేత నారా chandrababu నాయుడు గారు వడ్డెర సామాజిక వర్గాన్ని పార్లమెంట్లో, అసెంబ్లీలో, శాసనమండలిలో అడుగు ఖచ్చితంగా మీ యొక్క కులాన్ని ఇతర పంపిస్తామని చెప్పారు. అదే విధంగా యువ నాయకులు నారా lokesh బాబు గారు మరి అనేక పాదయాత్రలు కానీ గతంలో నన్నే పిలిపించుకొని ఎన్నో మాటలు కూడా చర్చించాడు. దాని భాగం మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు పార్టీని నమ్ముకొని ఎవరైతే ఫస్ట్ నుంచే కష్టపడే వాళ్ళని మొదటి ప్రిఫరెన్స్ చేయమంటున్నాం. మేము అర్హులవుతేనే మాకు తగిన న్యాయం చేయండి అని అడుగుతున్నాం. కాకపోతే మా జీవితాలే సర్వనాశనం చేసుకున్నాం. ఇటు పార్టీకి కానీ కులాలు నమ్ముకొని నాతోటి ఇంకా చాలామంది చాలామంది కూడా పార్టీలో చీనాటీలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పుట్టపర్తి అసెంబ్లీ స్థానాన్ని మరి వడ్డర్లకు కేటాయిస్తాన్నారు. అదేవిధంగా హిందూపురం పార్లమెంట్ కానీ అనంతపురం పార్లమెంట్లో కూడా వడ్డర్లకు మరి కేటాయిస్తాన్నారు. అదేవిధంగా ఈ ప్రకాశం జిల్లా కానీ, గుంటూరులో నర్సాపేట, గుంటూరు టూ కానీ, నెల్లూరులో కావలి కానీ, మరి ఇట ప్రాంతాలన్నీ కూడా తప్పకుండా వడ్డర్లకి ఇతర అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి మేము పార్టీ నమ్ముకొని పార్టీ కోసం నిరంతరంగా పార్టీ ఏ బాధ్యతలు ఇచ్చినా ఆ బాధ్యతల్ని తప్పకుండా మా వంతుగా మేము పనిచేస్తూ మరి నారా chandrababu నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ మరి ఇతనే సాధ్యమవుతుంది. ఈరోజు జనసేన తెలుగుదేశం రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మరి అనేక ప్రణాళికలతో ముందుకు పోతున్నాం. కాబట్టి మాకు ఈ తోరి అవకాశం ఇవ్వమంటున్నాం. ఎందుకంటే నేను దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీలకు అనేక రకాలుగా కార్యక్రమాలలో పాల్గొంటున్నా. నేను ఇప్పటికి కూడా మరి టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా పనిచేశాను, నగర అధ్యక్ష ఉపాధ్యక్షులుగా పనిచేశాను. మరి రెండుసార్లు మరి రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాను. స్టేట్లో సెక్రటరీగా పనిచేస్తున్నా. మరి పార్టీ బాధ్యతలు ఇస్తే ఇక్కడ మరి నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ, మరి నంద్యాలగడ ఇటు ఇక్కడ నన్ను పార్టీ అబ్జర్వ్ చేసినా కూడా నా వంతుగా సమర్థంగా పనిచేశాను పోయి. మరి ఎన్ని రోజులు అక్కడ ఉండాలన్నా కూడా పార్టీ ఏ ఏ ఆదేశాలు ఇస్తుందో దాన్ని తప్పకుండా చూసి మరి దాని మరి యొక్క కార్యక్రమాలలో కూడా నా వంతుగా పనిచేస్తున్నా. అందుకని దయచేసి నేను ఒకటే కోరుతున్నా, నాకు కూడా ఇతర అవకాశం ఇవ్వండి. మా కులాన్ని నేను రాత్రి పగులు చైర్మన్ ఇస్తే ఏ విధంగా పనిచేసి రాష్ట్రంలో వడ్డర్లందరినీ ఏ విధంగా చైతన్యం చేశానో నేను పార్టీని నేను కోరుకుంటున్నా, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని. అదేవిధంగా అందరూ కూడా రాష్ట్రంలో ఉండే వడ్డర్లందరూ కూడా దేవల్ల మురళికి ఒక అవకాశం కల్పించమని చెప్తున్న వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిగతా ఎవరైనా చీనాటి ఉన్నా కూడా ఆ చీనాటి బట్టి అందరికి కూడా న్యాయం చేయమంటున్నా. తప్పకుండా ఇక్కడ అనంతపురంలో కూడా కస్టర్ ఇన్ఛార్జి కూడా పనిచేస్తున్నా. ఏ ఎలక్షన్లో కూడా నా బాధ్యత చెప్తే ఆ ఎలక్షన్లలో తప్పకుండా నా వంతుగా పనిచేస్తున్నా. ఇట కులాన్ని పార్టీని రెండు బ్యాలెన్స్గా పనిచేస్తున్నా. వడ్డెర జాతి అంటే ఈ అనంతపురం జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు అడిగినా ఎవరైనా చెప్తారు. దేవల్ల మురళి అనేక మరి కలెక్టర్ ఆఫీసులు ధర్నాలు కానీ, మరి దుర్గాదాస్ కలెక్టర్ ఉన్నప్పుడు స్వర్గీయ మరి కలెక్టర్ గారు రెండు వేల పద్మూడులో మరి దాదాపు ఎనిమిది వేల మందికి పనిముట్లు అందించి మరి ఆదరణ పథకం కింద మా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఎన్నో ఈరోజు కూడా ఎక్కడైనా వడ్డర్ల మీద దాడి జరిగితే మెరుపు తీగ మాత్రం మెరిసి కులానికి అండగా ఉంటున్నాం. ఇట పార్టీ మీద ఎవరైనా సరే కరోనా వచ్చినప్పుడు మరి చాలామంది వద్దు కానీ మరి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మనం ఓడిపోతానే మరి నేను వైఎస్ఆర్ పార్టీ ఎన్ని ఒత్తిళ్ళు పెంచినా దాడులు చేయాలని ప్రయత్నం చేసినా ఎక్కడ బెదరకుండా గుండె ధైర్యంతో తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడు ఎవడైనా ఒక్క మాట మాట్లాడినా క్షమించేదే లేదని కూడా, విస్మరించేదే లేదని విస్మరిస్తారని కూడా మేము ఆ విధంగా మరి ఆ విధంగా నేను పనిచేశాను. నాకు కూడా చాలామంది పనిచేశారు. మనం ఆ రోజు వాళ్ళు బెదిరిస్తాను, భయపడు, నీకు ఇంకొక రకంగా మీకు ఇది చేస్తాం, నువ్వు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ రామన్నా అది కుదరదు, అది కాదు. ఎక్కడ మామన్న వంకాయ తోటకాడ మామనద్దండి. తెలుగుదేశం పార్టీతోనే నా చివరి బొట్టు వరకు కొనసాగుతా. మా పార్టీలో ఏదైనా ఉంటే అడుక్కుంటా, మా పార్టీని బతిమాలుకునే నేను ఇచ్చేసుకుంటా. కానీ మా పార్టీ కూడా నాకు నా యొక్క నమ్మకం ఉంచి నాకు అనేక రకాల బాధ్యతలు కట్టిపెట్టింది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇంతవరకు కూడా పనిచేస్తున్నా. ఎవరెవరో చెప్తారు కానోళ్ళంతా కూడా అందుకనే దయచేసి మరి ఒక్కసారి మా రాష్ట్ర పార్టీకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని ఇంకా చాలామంది ఉన్నారు సీనియారిటీలు, వాళ్ళకందరికి కూడా సీనియారిటీ బట్టి న్యాయం చేయాలని పార్టీని ఏడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. అందుకనే దయచేసి మరి ఒక్కసారి మాకు పుట్టపర్తి స్థానాన్ని వడ్డర్లకి కేటాయించాలని, హిందూపురం పార్లమెంట్ స్థానాన్ని కూడా వడ్డర్లకి ఏదో ఒక స్థానాన్ని తప్పకుండా కేటాయించాలని, అదేవిధంగా గుంటూరు టూ, నర్సాపేట పార్లమెంటు, కావలి కూడా ఈ వడ్డర్లకి.